యోగపట్ట సమాసీనం ధ్యానన్యస్య కరద్వయం శంఖచక్రధరం దేవం యోగాసకం యోగానందపదాఖ్యదేశికమహం యోగీంద్రవర్యం భజే. ఇక్కడ కింద కింద నేల ఇలా కుడి చేయి పైన పృథ్వీత్వయాదృతాలోకాదేవిత్వం విశ్వదాదృతం పంచధారయమాన్ దేవీం పవిత్రం పురుషాసనం అశేష జగదాధారమనంతం. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. హస్తౌ ప్రక్షాళ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుద. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే.
పూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అస్య యజమాన్యో యజమానస్య కూర్చో, అదే కూర్చో.
గోత్రం ఏంటండి?
గ్రంథిశిల
గ్రంథశిల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్న్యాః రాధికా నామ్యాః కుమారస్య కుమార్యాః నిహారికా నామ్యాః కృష్ణతేజ నామధేయస్య కుమారస్య సహపుత్రకస్య సహపుత్రికస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయుష్య ఆరోగ్యాభివృద్ధ్యర్థం అస్య యజమానస్య చెప్పండి.
శ్రీనివాస్ రాధి రాధిక నిహారిక కృష్ణతేజ
మమ సహకుటుంబానాం క్షేమః స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ద్వారా శ్రీ వినాయక చవితి పర్వదిన ఉత్సవ కర్మణి శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ లక్ష్మీ గణపతి సేవా సమితి నామ్ని యజమానస్య సర్వేషాం యాజమాన్యానాం సర్వేషాం యజమానినాం క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్య ఇష్టైశ్వర్య ప్రాప్త్యర్థం దుర్గానాంనీం సహపుత్రకస్య సహపుత్రికస్య సహకుటుంబానాం వాల్మీకి మహామునిగోత్రోద్భవస్య తేజాధరణీనాం దేహస్య
సేవా వాళ్ళ పేర్లు చెప్పేస్తాం. తేజాధరణి శ్రీ లక్ష్మీ గణపతి కావ్యశ్రీ
కావ్యసుధానాం యజమానస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య శ్రీ లక్ష్మీ గణపతి కార్కేర్నాం దేహస్య వ్యాపారస్థానేషు దినదినాభివృద్ధ్యర్థేన మనస్సంకల్పతా సిద్ధిరస్తు అస్య యజమాన్యో యజమానస్య అంగారక మహామునిగోత్రోద్భవస్య దుర్గారోణాం దేహస్య స్వాతీనాంనీం సహపుత్రకస్య సహకుటుంబానాం మనస్సంకల్పతా సిద్ధ్యర్థం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనష్టన్మన్నోతభ్యస్తేదసాదరం మహాగణాధిపతయే నమః.
శ్రీ లక్ష్మీ గణపతి అది కాదు, చిన్నగా ఉంది. చిన్న చెంబేది, చిన్న
ధ్యాన్నం సమర్పయామి. తమలపాకుతో నీళ్లు తీసుకొని ఆ గ్లాసులో ఆ గ్లాస్ ఇంకా పక్కన పెట్టేసేయండి. అది అది కాదు, బొట్టు పెట్టారు చూడండి, ఆ గ్లాస్ దగ్గర పెట్టి ఇంకా పక్కన పెట్టేసేయండి. నీళ్లు తీసుకొని ఒక్కొక్క చుక్క నాలుగు సార్లు వేయండి. ఓం సుముఖమావాహయామి, ఓం ఏకదంతమావాహయామి, గజకర్ణికమావాహయామి, లంబోదరమావాహయామి, ఆవాహనం సమర్పయామి. అక్షతలు దగ్గరికి ఇచ్చాను అన్న వాళ్ళకి. రెండు అక్షతలు తీసుకుని రెండే వేయండి. రత్న హృదయహేమ సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. తమలపాకుతో నీళ్లు ఇలా చూపించి గణపతికి పక్కన వదిలేసేయండి కింద. ఓం ఐదు సార్లు లాగా శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం పరికల్పయామి, స్నానానంతరేణ శుద్ధ ఆచమనం సమర్పయామి, వేతార్థం అక్షతాం సమర్పయామి. గంధంలో పువ్వు వేసుకొని పురి పూలు రాలేదేంటి చామంతులుగానేమి?
అక్కడ
గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం స్వామిహోపక్వయే శ్రియం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం పూలు తీసుకొని ఆ పూలు దగ్గర పెట్టేసేవారు పూలు చొప్పున వేయండి. ఓం గకార రూపాయ నమః. అగరబత్తి గకార రూపాయ నమః, గంభీజాయ నమః, గణేశాయ నమః, గణవందితాయ నమః, గణనీయాయ నమః, ఓం గణాయ నమః, ఓం గణ్యాయ నమః, గణనాతీత సద్గుణాయ నమః, గగనాధయ సమన్వితం శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి.
దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. అర్చనా కైంకర్య సాఫల్యత సిద్ధ్యర్థం తమలపాకుతో ఎదుర్కొన్న ఉన్న అరటిపళ్ళ మీద ఒక నీళ్లు చల్లండి. చేత్తో మూడు సార్లు ఇలా చూపించండి. అవసరార్థం యథాభాగం అవసరార్థం యథాభాగం కదలీఫలోపహార నైవేద్యం సమర్పయామి. ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ. నీరాజనం వేద వేదాంత వేద్యాయ మేఘమోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీ సమర్థమాలోకసింధో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజన అనంతరేణ తవ శుద్ధ ఆచమనం సమర్పయామి. మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. సర్వోపచారాన్ సమర్పయామి. జాకెట్ ముక్కతో సహా ముందుకు వెనక్కి మూడు సార్లు కదిలించండి.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
యజ్ఞేన యజ్ఞమజంత దేవాః దేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. మహాగణాధిపతయే నమః. యథాసుఖం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం తీసేనా అక్కడి నుంచి యథాస్థానముద్వాసయామి. ఇక్కడ పెట్టలా. మండపే స్థిత ఈశాన్య దిగ్భాగే సంస్థాప్యామి. సర్వ అలంకరణార్థం శ్రీ దివ్య చందనమాలేపయామి. పువ్వుతో ఒకసారి చల్లి మళ్ళా పువ్వుని దాంట్లోనే పెట్టేసేసేయండి. గంధద్వారాంతరాదృశాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం స్వామిహోప. ఓం వరుణాయ నమః. ఓం ప్రచేతసే నమః. ఓం యాచస్పతయే నమః. రక్తాంబరధరాయ నమః. గంగాది సర్వతీర్థజలాయ నమః. వరుణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి. వనస్పత్యద్భవేర్దంజేర్నానాగంధే సమన్వితం ఆఘ్రాయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాహం. స్వామినే నమః. వరుణాయ నమః. దీపారాధన అక్కడే ఉంచి మూడు సార్లు ఇలా అద్దండి. అహమద్ ప్రథమజారస్య పూర్వం దేవేం వ్యోమదస్య నాభిః అర్థం తాంబూలాన్ సమర్పయామి. రెండు అక్షతలు వేసేయండి. సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. శుభగం శుభం శుభగం శుభం. ఆ తాంబూలాలు రెండు ఆహయామి. సూర్యస్య దక్షిణ దిగ్భాగే అంగారకం అగ్నిర్మోర్ధాదిపక్కగత్వతి ప్రథమ్యా అయం అపాకం రేతాకం సజన్మతే. దానిపైన అటు కాదు, అంగా అంగారక గ్రహమా.
ఆవాహయామి. తద్దక్షిణే అధిదేవతం యమో ఓం సుబ్రహ్మణ్యం బృహస్పతే సుతాయాస్య పద్మయోనేః యస్యాత్మా వహనే వహతే గుహాదిదేవతాసహిత అంగారకగ్రహమావాహయామి. సూర్యస్య ఈశాన్య దిగ్భాగే ఓం ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజా గుహ్యేన మిష్టాపూర్తే సగం త్రజేధామయం చ సగం త్రజేధామయం చ పునః సంవక్తస్థాపకం యువాన్మన్వాతాగమతే ద్వేషంతమేతం. ఓం విష్ణుం దాని పక్కదే విష్ణుం అది కాదు అది కాదు ఏమండి రెండు రెండు వరుసగా వచ్చారు కదా, దాని పక్కన విష్ణు అధిదేవతా సహిత బుధగ్రహమావాహయామి. సూర్యస్య మధ్యనేషు యద్ధేతయత్యవచత్త ప్రజా తదస్మాత్ ద్రవందేహి తత్రం విష ఇంద్రాదిదేవతా సహిత బృహస్పతిమావాహయామి స్థాపయామి పూజయామి. సూర్యస్య ప్రాగ్దిగ్భాగే శుక్రంతే అన్యద్యజరంతే అన్యద్విశ్వరూపే హనేంత్యోరివాసే ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. శచి అధిదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యలో ఓం షన్నో దేవీర్విష్టయ ఆపో భవంతు పీతయే శంయోర్విస్రవంతు నః శనైశ్చరమావాహయామి. తద్దక్షిణే అధిదేవతం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాన్ ద్వితీయమతస్సురుచో వేన ఆవహ స బుద్ధ్యా ఉపమా అత్తవిష్టాస్తతశ్చ యో నిమసతశ్చ వివహ. ఓం బ్రహ్మాణాదిదేవతాధైర శనైశ్చరగ్రహమావాహయామి. సూర్యస్య నైరుతి దిగ్భాగే రాహుం మీ ఎదుర్కొండాలి. ఓం రాహుం కయా నక్షత్ర ఆభవతోతే సదా వ్రతస్య కయా చతుష్టయా వ్రత షన్నో నిదత్తాండపదోర్జహత్తాం స్వయం పరగ్రే మృతే మృతాయ. దాని పక్కదే శేషాదిదేవతా సహిత రాహుమావాహయామి. సూర్యస్య వాయువ్యదిగ్భాగే కేతుం కేతుం బ్రహ్మన్న కేతవేపేషో మధ్యా అపేతసే సముషద్వరజాయదాః. ఇటు పక్క దాంట్లో కేతుమావాహయామి. తద్దక్షిణే అధిదేవతం ఓం యమోదాధార పృథివీం యమోద్యామత సూర్యః యమః సర్వముత్యస్తేన ప్రాణానాం వాయూనాం. ఒక కొబ్బరికాయ కొట్టి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం పశ్చ ఓం నైరుతి దిగ్భా వాయువ్య దిగ్భాగే మరుత ప్రమాః. ఓం గుహాయ నమః. ఓం బుధాయ నమః. శచ్యై నమః. శనైశ్చరాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం రాహవే నమః. ఓం శేషాయ నమః. ఓం కేతవే నమః. ఓం యమాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఇంద్రాయ నమః. అగ్నయే నమః. యమాయ నమః. నృతయే నమః. ఓం వరుణాయ నమః. ధూపోయం ప్రతిముచ్యతాం పరిమళ ధూపమాఘ్రాపయామి. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం భాగం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమో నారాయణాయ. చేతిలో చూపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. పానీయం సమర్పయామి. నీరాజనం దర్శయామి.
మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ లాలితానంతలోకాయే లసద్దివ్య విభూతయే రాజహంసాదిరూఢాయే రాజ్యలక్ష్మీస్తు మంగళం. స్వామినే నమః. ఆనందముదాయ మహాగణాధిప హర. రెండు నక్షత్రాలు తీసుకొని అన్నిటి మీద పడేట్టుగా మళ్ళా వేసేసేయండి. సర్వోపచారార్థే క్షతాన్ సమర్పయామి. రెండు అగరబత్తీలు అఖండం. మా వారు చేయి పట్టుకోండి మీరు వెలిగించేటప్పుడు. నన్ను కిందకి పెట్టండి సార్ అగరబత్తి, పైగా అలా పెడితే తొందరగా.
నిలువు పెట్టండి అది.
నువ్వు కూడా కిందకి దింపరా పుల్లని.
అది.
సూర్యముచ్చరంతు మనుమతే మృడయామస్వస్తే అమృతం వై ప్రాణా ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
ఆడున్నాడు రాజులు గారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు.
ఆడు ఏమైపోయారు కానీ ఆడు నువ్వు క్యారెట్ ఎక్కించుకుంటాడు కూర్చొని.
శ్రీమద్ మహాగణాధిపతయే నమః.
అవు
మృత్తికా బంధేస్మిన్ సన్నిధిం కురు.
పైకి
తమలపాకుతో నీళ్లు తీసుకొని ఇప్పుడు నాలుగు సార్లు ఒక్కొక్క చుక్క ఒక్కొక్క
ఎక్కడ కనపడాలి ఎక్కడ లేదు.
ఓం సుముఖమావాహయామి, ఓం ఏకదంతమావాహయామి, గజకర్ణికమావాహయామి, లంబోదరమావాహ.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నేయం ప్రతీంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజసా. ఉపవీతార్థే పుణ్యపుష్పాన్ని సమర్పయామి. భూతో భూతేషు చరతి ప్రవిష్టస్స భూతానామతిపతిర్బభూవ. గంధం తీసుకోమి. గంధద్వారాంధరాదర్శాన్ నిత్యపుష్టాన్ గరీషిణీ. అక్షంతలు కానీ చిన్న పూలు ఉంటే చిన్న పూలు తీస్తూ అలా
అలాగే.
శ్రీ లక్ష్మీ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో ఆరో వార్షికోత్సవ మహోత్సవం జరుపుతున్నాం. ఈ రోజు మొదలైంది. ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు జరుగుతుంది. పదిహేడో తారీఖు అన్నదానం జరుగుతుంది. కమిటీ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఇది ఆరో సంవత్సరం. కరోనా కారణం వల్ల కొద్దిగా ఇబ్బంది పడినా సరే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. శ్రీ లక్ష్మీ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం ప్రతి సంవత్సరం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొంటారు. ఉత్సవంగా జరుగుతుంది. ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, ఐదు సంవత్సరాలు చేస్తున్నాము. ఇది ఆరో సంవత్సరం. స్వామివారి ఆశీస్సులతో ఎప్పుడు విజయవంతంగా పూర్తి చేస్తాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేస్తామని భావిస్తున్నాం.